Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పరిష్కారం కాకపోవడంతో ఉద్యోగ సంఘాలు నిరసనలకు తీవ్రతరం చేస్తున్నారండి. ఇక డిఏ, డిఆర్, పిఆర్సీ బకాయిలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో ఉద్యోగులు ఆందోళన బాట అయితే పట్టారు. ఉద్యోగ పెన్షన్ సంఘాలు ప్రభుత్వానికి తమ ప్రధాన డిమాండ్లు అయితే తెలియజేశారండి. ముఖ్యంగా డిఏ, డిఆర్ మంజూరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాటికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నాలుగు శాతం డిఏని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా ప్రకటించాలి. అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటి డిఏ, డిఆర్ కేంద్రం మూడు శాతం ప్రకటించగా రాష్ట్ర ప్రభుత్వం రెండు పాయింట్ ఏడు మూడు శాతాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. మొత్తం ఆరు పాయింట్ మూడు ఏడు శాతం డిఏ మరియు డిఆర్ మంజూరు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక పదకొండో పిఆర్సీ బకాయిలు చెల్లింపులండి. గత ఐదు సంవత్సరాలుగా చెల్లించాల్సినటువంటి D A, D R retirement benefits, leave enhancement బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సుమారుగా ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా బకాయిలు పేరుకుపోయాయని అంచనా. వీటిని వెంటనే విడుదల చేయాలని అయితే ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఇక పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు అండి. పన్నెండవ పిఆర్సీని వెంటనే కమిషన్ను నియమించి అదేవిధంగా కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నారు. పన్నెండో పిఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నాటికే ప్రారంభం కావాల్సి ఉంది. గత ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ నేతృత్వంలో కమిషన్ను ఏర్పాటు చేసింది. అయితే ఆయన కమిషన్ నుంచి తొలగిపోవడంతో నివేదిక అందటం ఆలస్యమైపోయిందండి. కాబట్టి ప్రభుత్వం వెంటనే పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేయాలి లేదా వెంటనే మధ్యంతర భృతిని ప్రకటించాలని ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారండి. ఇక పెన్షన్ల విషయానికి వస్తే రిటైర్మెంట్ బకాయిలు, డిఏ గ్రాట్యుటీ, డిఆర్ గ్రాట్యుటీలను వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలను అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ఆందోళన ముమ్మరం చేసి ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నారండి. అంగన్వాడీ కార్యకర్తలు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం నిరసనలకైతే దిగారు. ముఖ్యంగా మనకి వారికి వేతనాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. గుజరాత్ హైకోర్టు తీర్పును అనుసరించి అంగన్వాడీ సిబ్బందిని ఆరు నెలల్లోగా శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇక అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ సెంటర్ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే యాప్ల భారాన్ని కూడా తగ్గించి సహాయకులకి టీచర్లుగా ప్రమోషన్లు కల్పించాలని అయితే కోరుతున్నారండి. ఇక పీటీటీ పీడీటీ ఉద్యోగులు తమ డే అండ్ నైట్ అలవెన్సులు పెంచాలని, రిటైర్మెంటు బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని కోరుతూ ఉన్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తూనే ఉన్నారండి. ఇక జిఐ జిఎల్ఐ జీపీఎఫ్ లోన్లు, ఉద్యోగుల సేవల రుణాలు, మెచ్యూరిటీ బకాయిలు చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయని ఉద్యోగులు ఒకంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సరెండర్లు బకాయిలు, లీవ్ ఎన్హాన్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం ఈ డిమాండ్లపై ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదండి. ఉద్యోగ సంఘాలు అనేక వినతి పత్రాలు సమర్పించినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన అయితే కరువైంది. ఇక త్వరలోనే ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరిస్తుందని అయితే ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ఇక సమస్యల పరిష్కారం కనుక ఒకవేళ ఆలస్యమైనట్లయితే ఖచ్చితంగా ఉద్యోగులపై ఆర్థిక భారం మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక పెన్షనర్లు, రిటైర్ ఉద్యోగులు సైతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. పెరుగుతున్న తరగ ధరలను అనుగుణంగా డిఏని పెంచాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారండి. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆరు పాయింట్ మూడు ఏడు శాతం డిఏని ప్రకటించాలని కోరుతున్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఆలో ఆందోళనలు మరింత తీవ్రమయ్యే అవకాశం అయితే ఉంది. దీనివల్ల ప్రభుత్వ సేవలకి అంతరాయం కలిగే ప్రమాదం కూడా ఉందండి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు అయితే కోరుతున్నారు. అతి త్వరలోనే దీనికి సంబంధించిన కీలక నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకోనున్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెలాఖరులోగా మనకి ఏపీ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం నేరుగా అయితే చర్చలు జరిపి కొన్ని సమస్యలకు, అంటే ఉద్యోగ పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, పీఆర్సీ ఐఆర్కి సంబంధించి కానీ కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. ముఖ్యంగా వీటిలో డిఏ ప్రకటన కూడా ఉండబోతుంది. డిఏ డిఆర్ ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.